వైసీపీలో రెండవ లిస్ట్ రెడీ అవుతా ఉంది. అనేక నియోజకవర్గాల్లో మార్పులు చేర్పుల కసరత్తు జరుగుతుంది. మనతో పాటు మాట్లాడడానికి Deputy CM Narayana Swamy ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సో అనేక మార్పులు చేర్పులు చేస్తా ఉన్నారు, కొన్ని చోట్ల గ్రూప్ తగాదాలు ఉన్నాయి. ఏం చెప్పాలనుకుంటారు దీని మీద? సెట్ అవుతాయా అని?
మళ్ళీ నాకు వినపడలేదు, చెప్పు.
మార్పులు చేర్పులు చేస్తా ఉన్నారు నియోజకవర్గాల్లో, గ్రూప్ తగాదాలు ఉన్నాయి, ఈ అసంతృప్తులు బయటకు వస్తా ఉన్నారు, ఇవన్నీ సెట్ అవుతాయా ఎన్నికల సమయంలో?
ఇది మొత్తం వచ్చి జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి సంబంధించిందమ్మా. చిన్న చిన్న తగరాలు ఉంటాయి, అన్నీ సెట్ రైట్ అవుతుంది. ప్రజలందరూ జగన్ అంతా ఉండరు కాబట్టి ఈ గ్రూప్ తగరాలు ఇవంతా కూడా వేస్ట్. ఎక్కడ గ్రూపులు ఉండవు, మొత్తం జగన్మోహన్ రెడ్డి యొక్క ఫ్యామిలీ మెంబర్సే. జగన్ అన్న అంటేనే ఫ్యామిలీ మెంబర్గా గుర్తించబడినారు. ప్రతి ఫ్యామిలీలో ఆయన ఒక ఒక యజమానిగా గుర్తింపబడినాడు. కానీ గ్రూప్ తగరాలు, మార్పు తగరాలు ఇవంతా తాత్కాలికం ఉంటుంది, అన్ని సర్దుకుంటుంది,
అంటే ఇప్పటి వరకు ఆ నియోజకవర్గంలో పనిచేసిన వాడిని సడన్ గా తీసి కొత్త వాళ్ళని ఇవ్వడం వల్ల స్థానికంగా కొంత ఇబ్బంది అవుతుంది కదా.
అన్ని జగనన్న చూసుకుంటాడు.
సో ఈ జనసేన అదేవిధంగా టీడీపీ చాలా కాన్ఫిడెన్స్ ని వ్యక్తం చేస్తా ఉన్నారు, వచ్చేది తమ ప్రభుత్వమే అని.
మనం అబద్ధాలతో పెరిగిన పార్టీ చంద్రబాబు నాయుడు పార్టీ, వెన్నుపోటుతో పెరిగిన వెన్నుపోటుతో పొడిచి పదవిని తీసుకుని వచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, ప్యాకేజీ కింద వచ్చినోడు పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరూ ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మరు. మేనిఫెస్టో అంటే భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా తీసుకుని ఈ రోజుకు ఈ రోజు ప్రతి కుటుంబాల్లో జగన్మోహన్ రెడ్డిని తలుచుకునేటట్టు పథకాలు రావటం జరిగింది. దానికి ఎగ్జాంపుల్ అమ్మఒడి దగ్గర నుంచి నవరత్నాలు తీసుకున్నా కానీ ప్రతి ఒక్కటి కూడా కులము కులము మతము పార్టీ చేయకుండా ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఖురాన్గా మేనిఫెస్టో పెట్టి పేదవాళ్ల అభివృద్ధికి కాంక్షిస్తూ పేదవాళ్ళ హృదయంలో ఒక దేవుడిగా నిలిచినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎవరు కూడా ఎటువంటి మాటలు మాట్లాడినా వాళ్ళు ఏమీ చేయలేదు. ఇది ఒక సింహం జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా గెలిచే కార్యక్రమాలు ప్రజలు కూడా ఆహ్వానిస్తున్నారు.
కానీ వైఎస్ షర్మిల కాంగ్రెస్ ఏపీకి ఇన్ఛార్జిగా వస్తారని ప్రచారం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కూడా ఆమెను రావాలని ఆహ్వానిస్తా ఉన్నారు.
ఎన్ని మంది ఎన్ని కుట్రలు పడినా జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక ఆలోచనతో వచ్చిన వ్యక్తి, కాంగ్రెస్ని ఎదిరించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సోనియా గాంధీని కూడా ఎదిరించాడు. ఎన్ని మంది ఎన్ని కుట్రలు పడినా, ఎంతమంది ఒకటైనా, ఎన్ని కోటీశ్వరులకు కొమ్ము కాసేవాడు చంద్రబాబు దగ్గర నుంచి మొత్తం మంది ఒకటైనా, ఎస్సీలుగా పుడతానని చెప్పినటువంటి, ఎస్సీలుగా ఎవరైనా పుడతారని కోరుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఎస్సీలకి శత్రువుని ఎన్నో తూరు పరిగినాను. కానీ ఇంతవరకు ఓటు హక్కు లేకుండా చేసిన చంద్రబాబు నాయుడికి ఎస్సీలు అనే వాళ్ళు మాత్రం డబ్బుకో ఇంకొక దానికో లొంగి పనిచేయరు. ఆ పార్టీలో ఎస్సీలు ఉండేవాళ్ళు కూడా నా విజ్ఞప్తి ఏమంటే, ఈరోజు అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని జగన్మోహన్ రెడ్డి పూర్తిగా నెరవేరుస్తున్నారు. దాన్ని గుర్తుంచుకునే పరిస్థితి ప్రతి ప్రజల్లో ఉంది. కాబట్టి ఎన్ని మంది ఒకటైనా, ఎవరైనా రాని, ఎవరైనా తిరగని, ఏం జగన్మోహన్ రెడ్డి పైన ఎందుకు ఇంత వ్యతిరేక భావనలు వస్తున్నది?
అంటే సొంత చెల్లె వ్యతిరేకంగా ఉన్నారు, ఆమె లోకేష్ కు గిఫ్ట్ పంపించారు, ఇదంతా కూడా సంచలనంగా మారింది.
సొంత మామనే వెన్నుపోటు పొడిచిన చంద్రబాబుకు ఉండేంత గౌరవం జగన్మోహన్ రెడ్డికి లేదా? సొంత మామనే వెన్నుపోటు పొడుచుడు. చంద్రబాబు ఏమైనా పార్టీ పెట్టినాడా? చంద్రబాబు ఆ పార్టీలో ఎప్పుడైనా పుట్టినాడా? ఆ చంద్రబాబు పార్టీ పెట్టే కారణాలు ఏదైనా ఉండదా? ఏమీ లేకుండా పిల్లనిచ్చిన మామనే వెన్నుపోటున్నటువంటి చంద్రబాబు నాయుడిని, ఆయనకి సపోర్ట్ చేస్తున్న మీడియాని, ఆయనకి సపోర్ట్ చేస్తున్న రామోజీరావుని, ఆయనకి సపోర్ట్ చేస్తున్న టీవీ ఫైవ్ని, ఆయనకి సపోర్ట్ చేస్తున్న మన ఆంధ్రజ్యోతిని, అతనికి సపోర్ట్ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే ప్రజలు సిగ్గుగా తల వంచుకుంటున్నారు.
సో వచ్చే ఎన్నికల్లో వన్ సెవెంటీ ఫైవ్ వచ్చే వచ్చే ఎన్నికల్లో గెలుపు ఖాయమని కాన్ఫిడెన్స్ తో ఉన్నారా?
అందరూ గెలుపు ఖాయమనే జగన్మోహన్ రెడ్డి ఏ నియోజకవర్గంలో ఏ క్యాండిడేట్ నిలబడినా ప్రతి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్ అనే భావన ప్రజల్లో ఉంది. నూట డెబ్బై ఐదు సీట్లు ఎవరు నిలబడినా జగన్మోహన్ రెడ్డి నిలబడినట్టు ఆయన గెలిపించే కార్యక్రమం ప్రజలు చేస్తారు.
సో ఇది Deputy CM Narayana Swamy స్పష్టం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఏవైతే నియోజకవర్గాల్లో ఉన్న విభేదాలు, గ్రూప్ తగాదాలు ఇవన్నీ కూడా సద్దుమణుగుతాయి. ఇవి అందరూ కూడా కలిసికట్టుగా పార్టీ గెలుపు కోసం కృషి చేస్తారని స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఈశ్వర్తో రెహానా, NTV, తాడేపల్లి నుంచి.